Audio Jungle.
ఇప్పుడు మీరంతా ఎదురు చూస్తున్న మేకింగ్ వీడియో అనే కార్యక్రమం మొదలవుతుంది. ఈ సినిమా డెఫినెట్గా ఈ ట్రైలర్సు, ఈ సాంగ్స్ విని, ఈ ట్రైలర్స్ చూస్తుంటే ఈ సినిమా డెఫినెట్గా శ్రీమంతుడిని క్రాస్ చేసి పెద్ద హిట్ అవుతుందని నేను నమ్ముతున్నాను. మహేష్ లైఫ్లోనే ఈ సినిమా నెంబర్ 1 పిక్చర్ అవుతుందని నా నమ్మకాన్ని మీ అందరి ఆశీస్సులతో నిజం చేయమని కోరుకుంటున్నాను.
కృష్ణ గారు అబ్బాయి అనే నేను తమ్ముడు తారక్ దగ్గర నుంచి నేర్చుకున్నాను ఈ మాటలన్నీ. సో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ చూస్తున్నట్టు లేదు, సినిమా 100 రోజుల ఫంక్షన్కి వచ్చామో అనిపిస్తుంది నాకు. నిజంగా చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. First I would like to thank Tarak. తారక్కి గుర్తుందో లేదో, ఎప్పుడో ఆది అప్పుడు నేను తన ఆడియో ఫంక్షన్కి వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు తన ఆడియో ఫంక్షన్ తన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి రావటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. It's an amazing gesture. I think ఇక్కడ నుంచి ప్రతి తర్వాత దానయ్య గారు, ఆయన గురించి పెద్ద చెప్పక్కర్లేదు, శివ గారే చెప్పేశారు. ఎప్పుడైనా వచ్చినా గ్రాండ్గా ఉండాలి, గ్రాండ్గా ఉండాలి, గ్రాండ్గా ఉండాలి సినిమా అంటారు. గ్రాండ్గానే ఉంటుంది సార్ సినిమా, చాలా గ్రాండ్గా ఉంటుంది. తర్వాత అలానే ఇక దేవి, నేను ఇంతకుముందు సార్లు చాలా చెప్పాను, I'm a big fan of Devi's అని. అతను చేసే ఎప్పుడు యాక్షన్లు వైలెంట్గా ఉంటాయి కానీ వాళ్ళు లోపల లోపల చాలా ప్రశాంతంగా ఉంటారు. అదే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది ఎప్పుడు. వాళ్ళు ఒక మెడిటేషన్, ఒక యోగా, పొద్దున్న 4 గంటలకు లేచి హాయిగా కామ్గా వస్తారు. స్ట్రింగులు బయట ఫైటర్లు లాగేసి కింద పడేస్తూ ఉంటారు. కానీ ఇప్పటికీ చాలా సినిమాలు పనిచేశాను, రామ్ ఎవరో లక్ష్మణ్ ఎవరో నాకు కన్ఫ్యూజనే. సో ఇద్దరిని మళ్ళీ, బట్ thank you master, మీరు ఈ సినిమాకి ఎలా చేశారో నాకు తెలుసు అండ్ ఎప్పుడు రుణపడుతుంటాను. Thank you so much. ఈ అమ్మాయి గురించి చెప్పాలి, నేను శివ గారు ఈ సినిమా చేసినప్పుడు ఈ సినిమాలో లవ్ స్టోరీ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక రెగ్యులర్ పెద్ద హీరోయిన్ చేస్తే బాగోదు, ఎందుకంటే ఒక చాలా కొత్త యాంగిల్, ఒక కొత్త అమ్మాయే కావాలని ఫిక్స్ అయ్యాం. And I'm very very happy that she's done a film. Thank you so much Kiara, it was a pleasure working with you. And yes, I would love to work with you again. Thank you so much. Thank you. ఎంతమందికి తెలుసో తెలియదు కానీ ఏప్రిల్ 20 మా అమ్మగారు ఇందిరమ్మ గారు పుట్టినరోజు.
అమ్మ ఆశీస్సులు దీవెనల కన్నా మించింది ఇంకేం ఉండదు అంటారు. సో ఆ రోజు రిలీజ్ అవటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. మీ ఆశీస్సులు అభిమానం ఎప్పుడు నా దగ్గర ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.